Hi, అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu Channel. ఈరోజు మనము రవ్వ లడ్డు చేయబోతున్నాం. రవ్వ లడ్డు కొరకు ఈ కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముక్కాలు కప్పు చక్కెర తీసుకున్నాను. రవ్వ లడ్డు కొరకు కొబ్బరి తురుము, నెయ్యి, గోడంబి, ఎండు ద్రాక్ష, బాదాము, యాలకులు తీసుకున్నాను. కడాయి పెట్టుకొని 3 చెంచాల నెయ్యి వేసుకొని గోడంబి, ద్రాక్ష, బాదం పప్పు దోరగా వేయించుకోవాలి. కడాయి కాగింది, నెయ్యి వేసుకుందాం. గోడంబి, బాదాం చిన్న మంటపై దోరగా వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా దోరగా వేయించుకుందాం. అదే కడాయిలో బొంబాయి రవ్వ కూడా బాగా వేయించుకోవాలి. చిన్న మంటపై బాగా కలుపుతూ 15-20 నిమిషాలు రవ్వను బాగా వేయించుకోవాలి. రవ్వ తీసుకున్న కప్పుతో అరకప్పు పాలు తీసుకున్నాను. బాగా కాచి గోరువెచ్చగా ఉన్నటువంటి పాలును కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టుకోకుండా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉండలు కట్టుకోకుండా ఒక 10 నిమిషాలు బాగా వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ వేయించుకున్నాం. ఇంకా దించేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఉండలుగా ఏమైనా ఉంటే దించుకున్న తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. వేరే కడాయి పెట్టుకొని చక్కెర పాకు పట్టుకుందాం. ఈ చక్కెర మునిగేటట్లుగా నీళ్లు పోసుకొని పాకం పట్టుకోవాలి.
పాకం వచ్చేసిందండి. రవ్వ వేసుకొని కలుపుకుందాం. ఇలా వచ్చిందంటే పాకం బాగా వచ్చినట్లు. ఇప్పుడు రవ్వ వేసుకొని కలుపుకుందాం. పొయ్యి మీద నుంచి దించుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదాం, గోడంబి, ద్రాక్ష వేసుకుందాం. కొద్ది కొద్దిగా రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి కూడా కొబ్బరి తురుములో వేసి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇంకా లడ్లు చేసుకోవడమే.
అట్లేం అనద్దు. ఎట్లా?
తీయ తీయని కమ్మనైన రవ్వ లడ్డు రెడీ. బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. బాయ్, మళ్ళా వీడియోలో కలుసుకుందాం.